ఎప్పుడు ఒకేలాగా డిజైన్స్ వేసుకుంటే బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఇలా వెరైటీగా కూడా ట్రై చేయండి. ఫస్ట్ బ్లౌజ్ హైటు పద్నాలుగు ఇంచులు, షోల్డర్ ఆరున్నర ఇంచులు. ఆ ఆరున్నర నుంచి మళ్ళీ కిందికి టేప్ పెట్టి ఆరున్నర ఇంచులకు ఆమ్ హోల్ కోసం మార్కు చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆరున్నరకు అడ్డంగా టేపు పెట్టి ఎనిమిదిన్నర ఇంచులకు మార్కు చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఎనిమిదిన్నర నుంచి రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కు చేసుకోవాలి. తర్వాత ఆమ్ రౌండ్ కోసం ఒక ఇంచు మార్కు చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ చూద్దాము. నడుము లూజు ఏడున్నర ఇంచుల దగ్గర మార్కు చేసుకోవాలి. ఆ ఏడున్నర నుంచి ఒక ఇంచుకి డాట్స్ కోసం మార్కు చేసుకోవాలి. ఆ ఒక ఇంచు నుంచి రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం. తర్వాత ఇప్పుడు నెక్ చూద్దాము. నెక్ మూడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఆ మూడున్నర నుంచి కిందికి మూడు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్ తీసుకొని ఆ మూడున్నర నుంచి మూడు ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని బాక్స్ గీసి రౌండ్ నెక్ గీయండి. ఇప్పుడు టేప్ తీసుకోండి. నెక్ కింది నుంచి టేప్ పెట్టండి. పెట్టి మూడు ఇంచుల దగ్గర ఒక మార్కు, ఎనిమిదిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కు, ఎనిమిదిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కు పెట్టండి. ఇప్పుడు పైన పెట్టుకున్న డాట్ నుంచి టేపుని ఇలా అడ్డం పెట్టి మూడున్నర ఇంచులకు ఒక మార్కు పెట్టండి. ఇప్పుడు దాన్ని ఇలా లైన్ గీసి మళ్ళీ ఈ లైన్ని కిందికి సైడ్కి బ్లౌజ్ కింది సైడు ఇలా లైన్ గీయండి. ఇలా బాక్స్ గీసుకున్న తర్వాత ఇప్పుడు కింది సైడు ఇంకొక డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ కూడా ఇట్లా ఒక లైన్ గీసుకోండి. ఇప్పుడు ఈ బాక్స్ లోపల మూల సైడు ఇలా రౌండ్ అనేది గీసిన తర్వాత ఇప్పుడు మనము డిజైన్ కోసం టేపుని ఇలా ఈ బాక్స్ లోపల పెట్టి రెండున్నర ఇంచులకు మార్కు చేసుకోవాలి. ఆ రెండున్నర నుంచి మళ్ళీ రెండున్నరకు మార్కు చేసుకోవాలి. ఆ రెండున్నర నుంచి మళ్ళీ రెండున్నరకు మార్కు చేసుకోవాలి. మీరు ఇది రెండు రెండు ఇంచులైనా చేసుకోవచ్చు, ఒకటిన్నర ఇంచు ఒకటిన్నర ఇంచు అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఇదే రౌండ్ లోపల మళ్ళీ టేపు పెట్టి ముప్పావించు ముప్పావించు ఇలా మార్కు చేసుకుంటూ రావాలి రౌండ్గా. ఈ రౌండ్ లోపలనే మళ్ళీ ముప్పావించు ముప్పావించు ఇలా రౌండ్గా డాట్స్ పెట్టుకుంటూ వచ్చి దాన్ని మళ్ళీ ఇలా రౌండ్గా ఆ డాట్స్ని కలిపేయండి. ఇప్పుడు మనము దీనిలోనే డిజైన్ అనేది గీసుకుందాము.
ఇప్పుడు రెండున్నరకు మార్క్ చేసుకున్నాం కదా, అక్క ఈ ఫస్ట్ నుంచి ఆ రెండున్నరకి ఇలా కట్ వర్క్ అనేది ఆ ఇప్పుడు మనం గీసుకున్న ఆ రౌండ్ లోపలనే ఇలా గీసుకుంటే మనకు ఆ కట్ వర్క్ అనేది అన్నీ ఒకటే సమానంగా వస్తాయి. ఇప్పుడు కింది సైడ్ కూడా ఇలా కట్ వర్క్ గీసుకోవచ్చు, లేదంటే స్ట్రెయిట్ లైన్ అయినా అలాగే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ కట్ చేసి మనం కట్ వర్క్ ఎలా గీసామో అలాగే కట్ చేసుకోవాలి. మీరు కొద్దిగా డిజైన్స్ ఎక్కువ వేసుకునే వాళ్ళైతే మాత్రం ఇలా డ్యూటీస్కి వెళ్ళే వాళ్ళు, లేదంటే ఇంకా కొద్దిగా వెరైటీగా డిజైన్స్ కావాలనుకుంటే మాత్రం ఇలా ట్రై చేసుకోండి. బ్లౌజులు చాలా బాగుంటాయి. ఇప్పుడు మనము ఈ కట్ వర్క్ ఇక్కడ కట్ చేసిన తర్వాత మీరు ఇది కట్ వర్క్ కట్ చేసుకోవచ్చు, లేదంటే స్ట్రేట్ లైన్ అయినా కట్ చేయొచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ డిజైన్ అనేది వస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేసి మనకి ఇలా ఒక క్లాత్ సూటబుల్ క్లాత్ తీసుకోండి, లేదంటే సేమ్ తీసుకొని ఇలా మనము ముందే మార్కు పెట్టుకున్నాం కదా, దానికి సమానంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా పెట్టుకోవాలి. అంతే అండి, డిజైన్ చాలా బాగుంది కదా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.